புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழம் உறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோரெம்பாவாய்.
ఎనిమిదవ గోపిక ఇంటికి వెళుతున్నారు గోపికలు. ఏడవ గోపిక ఇంటి వద్ద అనుకోకుండా ఆండాళ్ళు గానం చేసిన శ్రీరాముడి వైపు మళ్ళింది వారి సంభాషణ. ఒకటా రెండా, పది తలలున్న రాక్షసుణ్ణి ఆగ్రహంతో నలిపి పారేసి సీతమ్మ వారిని కాపాడిన ఆ శ్రీరామచంద్రుడు ఎంతటి మహావీరుడో కదా అన్నదో గోపిక. కళ్ళెదురుగా శ్రీకృష్ణుని పెట్టుకుని శ్రీరాముణ్ణి పొగడ్డంతో ఉక్రోషం వచ్చిందో గోపికకి. ఆహా, ఎవరి గొప్పలు వాళ్లకుంటాయమ్మా. మా కృష్ణస్వామి అయితే చిన్నప్పుడు కొంగలా వచ్చిన బకాసురుడనే రాక్షసుణ్ణి గిల్లి పారేశాడు తెలుసా అంది ముక్కుపుటాలెగరేస్తూ. అలా వాదులాడుకుంటున్న గోపికలను చూసి చిరునవ్వుతో, పిచ్చివాళ్లలారా, ఇప్పటి మన కృష్ణుడే అప్పటి శ్రీరాముడు, అవతారాలు వేరు కానీ పరమాత్ముడు ఒక్కడే అని వారికి సర్ది చెప్పింది ఆండాళ్ తల్లి. ఆ పాటికి ఎనిమిదో గోపిక ఇంటి దగ్గరికి వచ్చేశారు అందరూ. ఆ పిల్ల నిద్రపోతోంది. ఒసే, బుధుడు వెళ్ళిపోయాడు, వేగుచుక్క పొడవబోతోంది, మనం త్వరగా వెళ్ళాలి. అటు చూడు, పక్షులు అప్పుడే నేల మీద వాలుతున్నాయి, లేవవే. చిన్నగా కళ్ళు తెరిచిందా గోపిక. ఆహా, ఎంతటి చక్కటి కళ్ళే నీవి, ఎంతలేసి పెద్ద కళ్ళే నీవి, అంతంత కళ్ళున్నందుకు ఎంతలా చూడాలి శ్రీకృష్ణస్వామిని. అలాంటిది ఇంకా నిద్రపోతున్నావా? లేలే, చల్లటి నీటిలో వ్రతస్నానం చేసిరా, స్వామి దగ్గరికి వెళదాం అంటూ స్నేహితురాల్ని ఉత్సాహపరుస్తోంది ఆండాళ్ తల్లి.